Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. గురువు బృహస్పతి దేవగురువు అయినటువంటి గ్రహము యొక్క సంచారము మానవుని పైన అన్ని విధాలుగా ప్రభావాన్ని చూయిస్తుంది. అయితే సాధారణంగా బృహస్పతి ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో సంచరిస్తూ ఉంటాడు. సరాసరిగా ఒక సంవత్సరం పాటు ఉంటాడు. ఈ సంవత్సరంలో ఆ గ్రహానికి కొన్ని, అంటే ఆ గ్రహము వక్రించడము, అతిచారము, స్తంభనము, అస్తంగతత్వము, సమాగమము, రాశ్యంత గ్రహము, గ్రహయుద్ధము, ఇలాంటి చలనంతో ఆ గ్రహ ముందుకు వెనకకు వెళుతూ వస్తూ ఉంటుంది. మనకు శాస్త్రంలో ఏం చెప్పబడి ఉందంటే అర్కముక్తశ్చోదిత స్యాత్ అని. అంటే సూర్యుని నుండి దూరంగా వెళుతూ ఉన్నప్పుడు ఆ గ్రహము ఉదయిస్తుంది. ద్వితీయే శీఘ్రగో భవేత్ అని, సూర్యుని నుండి ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు శీఘ్రగతితో ఆ గ్రహము వెళుతుంది. రవేస్తృతీయే సమత, సూర్యుడి నుండి మూడో స్థానంలో సంచరిస్తూ ఉన్నప్పుడు సమవేగంతో ఆ గ్రహము ప్రయాణిస్తుంది. గతిమంద చతుర్థకే అని నాలుగవ స్థానంలో సంచరిస్తూ ఉన్నప్పుడు మళ్ళీ గమనం లోపల కొంత మందగతి వస్తుంది. పంచమే ప్యథవా షష్ఠే కించిద్ వక్రాచ వక్రగా. పంచమంలో కానివ్వండి, షష్ఠమంలో కానివ్వండి, సూర్యుని నుండి గ్రహము సంచరిస్తూ ఉన్నప్పుడు వక్రము ప్రారంభమవుతుంది. అదేవిధంగా సప్తమాష్టమయోరర్కాదతి వక్ర గతిర్భవేత్ అని సప్తమము మరియు అష్టమ స్థానాలలో సంచరిస్తున్న సమయంలో వక్రగతిలో ఉంటాడు. నవమే దశమే భానోహ ఖేటానాం కుటిలాగతి. సూర్యుని నుండి నవమ దశమ స్థానాలలో సంచరిస్తున్నప్పుడు కుటిల గతి లోపల ఉంటాడు ఆ గ్రహము. ఏకాదశే ద్వాదశే చ శీఘ్ర శీఘ్రతరా క్రమాత్. ఏకాదశంలో కానివ్వండి, ద్వాదశంలో కానివ్వండి సంచరిస్తూ ఉన్నప్పుడు శీఘ్రము శీఘ్రతర గమనం లోపల ఆ గ్రహము సంచరిస్తుంది. ఈ విధంగా గ్రహము అనేక విధములైనటువంటి చలనంతో ఆ సంవత్సరం మొత్తం కూడాను ఉంటుంది. ముఖ్యంగా బృహస్పతి విషయము మనం ఆలోచించినట్టయితే ఈ సంవత్సరము బృహస్పతి అక్టోబర్ 9వ తారీఖు నాడు మధ్యాహ్నం 12:33 వక్రగతిని పొందుతున్నాడు. ఆ అక్టోబర్ 9వ తారీఖు నుండి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు, ఫిబ్రవరి 4, 2025 వరకు వక్రగతిలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ వక్రగతిలో సంచరిస్తూ ఉన్నటువంటి గ్రహము యొక్క సంచారము ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఎలా ఉంటుంది అంటే, సాధారణంగా గమనంలో ఉన్నటువంటి గ్రహానికి వక్రంలో ఉన్నటువంటి గ్రహానికి ఫలితంలో ఎలాంటి తేడా ఉంటుంది? సాధారణ గతిలో ఉన్నటువంటి గ్రహము ఏ ఏ స్థానాలలో సంచరిస్తున్నప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడో, వక్రగతిలో ఉన్నటువంటి ఆ గ్రహము ఆ స్థానాలలో అదే విధమైనటువంటి ఫలితాలను ఇవ్వడు. మరి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అనేటువంటి విషయము మనకు ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటిది. కనుక మనకు శాస్త్రం ఏం చెప్తుంది అని అంటే, ఇప్పుడు వృషభ రాశిలో గురువు సంచరిస్తున్నాడు. అక్టోబర్ 9 నుండి ఫిబ్రవరి 4 వరకు వక్రగతిని పొందుతున్నాడు. అంటే ఈ వక్రగతిని పొందుతున్నటువంటి సమయంలో మృగశిర నక్షత్రం మళ్ళీ రోహిణీ నక్షత్రానికి తిరోగమనంగా రోహిణీ నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మొత్తం కూడాను మృగశిర రోహిణీ నక్షత్రాలలో సంచరిస్తున్నాడు. సాధారణ గతి అయితే మృగశిర నుండి ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు వక్రగతిలో ప్రయాణిస్తున్నాడు కాబట్టి మృగశిర నుండి రోహిణీ నక్షత్రానికి వస్తున్నాడు. ఈ మృగశిర రోహిణీ నక్షత్రాలలో సంచరిస్తున్నాడు మొత్తం కూడా అక్టోబర్ 9 నుండి ఫిబ్రవరి 4 వరకు. అయితే వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు, రాశి మారట్లేదు. వక్రగతి లోపల కూడాను వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. అయితే ఈ వృషభ రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో నక్షత్రం మారుతున్నాడు. నక్షత్రం వెనక్కి గమనంతో వెనక నక్షత్రానికి వస్తున్నాడు. కాబట్టి బృహస్పతి వక్రగతిని పొందుతున్నాడు. ఇలాంటి సమయం లోపల ఆ బృహస్పతి యొక్క ఫలితము, ఆ సంచార ఫలితం వృషభ రాశి వారికి గురు సంచారం మూలకంగా గోచార ఫలితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి వృషభంలో గురు సంచరిస్తున్నాడు కనుక జన్మస్థానంలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ 9 నుండి ఫిబ్రవరి 4 వరకు వక్రగతిని పొందుతున్నాడు. వక్రగతి మూలకంగా ద్వాదశ స్థాన ఫలితాలు ఈ జాతకుడికి సంభవిస్తాయి. కనుక ముఖ్యంగా వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి జన్మస్థానము ద్వాదశ స్థానము. జన్మస్థానంలో సంచరించడము ప్రతికూలం గనుక ఈ జన్మస్థానంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాడు, దానికి ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అనే విషయంపై మనం మనసు నిలిపినట్టయితే, జన్మస్థానంలో ఉండడం మూలకంగా చేస్తూ ఉన్నటువంటి ఉద్యోగంలో మార్పులు కనబడతాయి. అంటే బదిలీలు, చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఒక ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతానికి బదిలీ కావడము, లేదా ఒక సంస్థలో మీరు పనిచేస్తున్నప్పుడు ఆ సంస్థలోనే వేరే వింగ్లోకి లేదా వేరే పని మీకు అప్పజెప్పడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. ఇక ఆఫీసులో ముఖ్యంగా తోటి ఉద్యోగస్తులతో మనస్పర్ధలు, అనవసరమైనటువంటి విషయాలను మీరు చర్చించడం మూలకంగా వారితో ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక మీ వైపు నుండి మీరు జాగ్రత్త పడాలి. ఏం చేయాలి? మీ పనితనానికి గుర్తింపు రావడానికై మీరు ప్రయత్నాలు చేయాలి. అంటే తోటి ఉద్యోగస్తులతో అన్ని విషయాలు గుడ్డిగా చర్చించకుండా మామూలుగా మనకు ఆ పని విషయంలో ఎంతవరకైతే అవసరం ఉందో అంతవరకే వారితో చర్చించి ఆ పనులను హైఅప్స్ అంటే అధికారులు గుర్తించేటట్టుగా మీరు చూసుకోవాలి. అది చేసినట్టయితే మీకు మంచి పేరు వస్తుంది. కనుక మనస్పర్ధలకు అవకాశాలు ఉన్నాయి. జన్మస్థానము వక్రించడం మూలకంగా ద్వాదశ స్థానం, ఈ రెండు స్థానాలు కూడాను మనకు ఇబ్బందికరంగానే ఉంటాయి. గనుక కొంత జాగ్రత్త పడాలి. మనస్పర్ధలకు ఆస్కారం ఇవ్వకుండా మీరు ముందుకు వెళ్ళాలి. ఇక జన్మ ద్వాదశ స్థానాల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అని అంటే, వృధా ఖర్చులు, అనవసరమైనటువంటి ఖర్చులు ముందుకు వచ్చే అవకాశాలు ఫోర్స్డ్గా ముందుకు వస్తాయి. మీరు ఊహించరు. మీరు ప్రణాళికాయుతంగా ఇంత డబ్బు మీరు పక్కన పెట్టుకుంటారు, వీటి వీటికి ఖర్చు పెట్టాలి అనేటువంటి ఒక ప్రణాళికను రచించుకుంటారు. కానీ అనుకోకుండా ఫోర్స్డ్గా ఏదో ఖర్చు ముందుకు వస్తుంది. కనుక ఇలాంటివి రాకుండా ఉండడానికి మీరు కొన్ని ఖర్చులను నియంత్రించుకోవడం మంచిది. ఇక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, సమాజంలో నలుగురితో అనవసరమైనటువంటి విషయాలను చర్చించకుండా ఉండడం మంచిది. అంటే ఇక్కడ జన్మ ద్వాదశ స్థానాల యొక్క ఫలితం ఎలా ఉంటుంది అని అంటే, అనవసరమైనటువంటి చర్చల మూలకంగా మీకు ఇబ్బందులు తలెత్తడము, మీరు ఒక విషయం గురించి చెప్పడం మూలకంగా శత్రుత్వం పెరగడము, మంచివారే శత్రువులుగా మారేటువంటి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇక వ్యాపారస్తుల విషయం ఆలోచించినట్టయితే వ్యాపారం బాగానే జరుగుతుంది. కానీ ఒక ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతానికి వ్యాపార నిమిత్తమై వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆదాయం విషయంలో ఇబ్బంది ఉండదు, కానీ వ్యాపారము ఉన్నటువంటి ప్రాంతంలో ఉండకుండా వేరే ప్రాంతంలోకి షిఫ్ట్ చేయవలసినటువంటి అవసరము ఏర్పడుతుంది.
ఇక ప్రతి విషయంలోనూ ప్రయత్నపూర్వకంగా మీరు పనులు చేస్తారు. కొంత సందిగ్ధత మట్టుకు ఉంటుంది, అంటే పనులలో సందిగ్ధత గోచరిస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆ కన్ఫ్యూజన్ స్టేటస్ నుంచి మీరు బయటపడాలి. ఇక పనులలో ఆటంకాల మూలకంగా భయము ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే సమయంలో మనం పని పూర్తి చేయకపోవడం మూలకంగా మన లోపల అధైర్యము చోటు చేసుకునేటువంటి అవకాశము ఉంది. ఇక అంతేకాకుండా నలుగురిలో పూర్వం ఉన్నటువంటి పేరుకు భంగం వాటిల్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడాను జన్మస్థానము ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో ఇలాంటి ఫలితాలు బృహస్పతి ఇస్తాడు. ఒకే ఒకటి ముఖ్యమైనటువంటి సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ వక్రించడం మూలకంగా ద్వాదశ స్థానం యొక్క ఫలితము మీకు శుభమూలకంగా ఖర్చు పెట్టిస్తాడు. అంటే ఖర్చు ఎలాగూ అవుతుంది, కానీ శుభమూలకంగా ఖర్చు అవుతుంది. మంచి పనులకై మీరు ఖర్చు చేసేటువంటి అవకాశం కనబడుతుంది. అది ఒక్క శుభ సూచకం. దాని మూలకంగా మీకు సంతృప్తి ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఫలితాలు ఉన్నాయి. కనుక వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ముఖ్యంగా బృహస్పతి మృగశిర, రోహిణి నక్షత్రాలలో సంచరిస్తున్నాడు. కనుక వృషభ రాశిలో జన్మించడం అనంటే మృగశిర, కృత్తిక, రోహిణి, మృగశిర జాతకులన్నమాట. కృత్తిక నక్షత్రం వాళ్లకు బాగా ఉంటుంది. రోహిణి నక్షత్రం వాళ్లకు మధ్యస్థంగా ఉంటుంది. మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి వారికి ఈ వక్రగతిని పొందినటువంటి సమయము బాగా కలిసి వస్తుంది. ఈ విధంగా వృషభ రాశి వారికి ఫలితాలు ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కార్యాచరణను చేసినట్టయితే శుభ ఫలితాలను పొందుతారు. శుభం.